స్టేడియం అంతా స్టన్ సైలెన్స్. సింగిల్ తీస్తే బ్యాట్స్మెన్ క్రీజ్లో కదిలితే చప్పట్లు కొట్టి అప్లాజ్ చేసేంత సిచ్యువేషన్. టీ బ్రేక్కి టీమిండియా బ్యాటర్లు జడేజా, సిరాజ్ ముందుకెళ్తూ ఉంటే గ్రౌండ్లో ఉన్న అట్మాస్ఫియర్ చూస్తే హెరాయిక్గా అనిపించింది. ఎందుకంటే ఇంకా 80 రన్స్ కొట్టాల్సి ఉన్నా కేవలం బుమ్రాని, సిరాజ్ని తోడు తీసుకుని జడేజా చేస్తున్న వీర పోరాటాన్ని లార్డ్స్ కళ్ళారా చూసింది. ఇండియా బ్యాటింగ్ లైనప్లో జడేజా, కేఎల్ రాహుల్ తర్వాత ఎక్కువ బాల్స్ ఫేస్ చేసింది బుమ్రానే. అంటే ఎంతగా పోరాటం చేశాడు అనేది మనకి అర్థమైపోతుంది. ఆ తర్వాత బ్యాట్ మీద అంత గొప్ప హోల్డ్ లేనట్టుగా కనపడే సిరాజ్ కూడా 30కి పైగా బంతులు డిఫెండ్ చేసుకున్నాడు. జడేజాని సపోర్ట్ చేసేందుకు సాయి శక్తిలా ప్రయత్నం చేశాడు. టార్గెట్ 80 నుంచి 60, 70, 50 దాటి 20 వరకు వచ్చేసింది. విజయం మన ముంగిట్లో ఉంది అనుకుంటున్న టైంలో సిరాజ్ అనూహ్యంగా అవుట్ అయ్యేసరికి స్టాట్యూలాగా క్రీజ్లో ఉండిపోవటం అనేది లార్డ్సే కాదు, ఇండియన్ ఫ్యాన్స్ అందరికీ చాలా కాలం పాటు గుర్తుండిపోయే భారమైన మూమెంట్ కదా. ఈ పోరాటం జడేజా ఎలాంటి గ్రిప్పింగ్ మూమెంట్ని క్రియేట్ చేశాడు అనేది ఎప్పటికీ గుర్తుండిపోయే స్థాయిలో జరిగింది. మ్యాచ్ గెలవలేకపోవచ్చు కానీ అదేదో సినిమాలో చెప్పినట్టు మన వాళ్ళు హృదయాలు ఖచ్చితంగా గెలిచారు.